Dhone sub register కార్యాలయాన్ని ఊరి బయటకి తరలించకూడదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి ఎవరి స్వార్థం కోసం తరలించడం మంచి పద్ధతి కాదని, పట్టణంలో నడిబొడ్డున ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయాన్ని తరలించడం ఎంతవరకు సమంజసమని డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో కోటి రూపాయల వ్యయంతో నూతన భవనాన్ని నిర్మిస్తే ఆ భవనంలోకి మార్చకుండా ఊరి బయటకి తరలించడం స్వార్థ ప్రయోజనాల కోసమా అని పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రి రాజేంద్రనాథ్ ఈ కార్యక్రమంలో municipal chairman Saptasaila Rajesh, M P P Rajasekhara Reddy, రాష్ట్ర మాజీ మీట్ చైర్మన్ శ్రీరాములు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు రిలే నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టినాం. ప్రజల బయట తరలించడం అనేది ప్రజలకు చాలా ఇబ్బందికరమైన విషయం. దీన్ని దృష్టిలో పెట్టుకునే గతంలోనే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు కోటి రూపాయల విలువతో ఒక పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఒక బిల్డింగ్లు కట్టించినారు. అందులోకి షిఫ్ట్ చేస్తే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుంది. ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ అంటేనే మనకందరికీ తెలుసు, ఆర్థిక మూలాలతో కూడుకున్న అంశం. ప్రజలు ఇక్కడ డబ్బులు ఇవ్వడం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కార్యక్రమం ఊరి బయట జరిగితే ఎవరన్నా తెలియని వ్యక్తులు, రౌడీ షీటర్స్ కానీ ఇట్లాంటి వ్యక్తులు అక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుకునే ప్రయత్నాలు చేస్తే ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం అయినటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ను ఇక్కడే ఉంచాలా అని చెప్పేసి మేము అందరం ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రభుత్వ పెద్దలు ఆ దిశగా ఆలోచన చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తిరిగి ఇక్కడే కానీ లేదా కొత్త కట్టించిన భవనంలో కానీ మారుస్తారని చెప్పేసి పదే విధంగా పది దఫాలుగా మేము విజ్ఞప్తి చేస్తాం. Thank you. Sapsaila Rajesh, municipal chairman.
నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ డోన్లో కొన్ని కొన్ని వందల కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీసు డోన్ నడిబొడ్డున పోలీస్ స్టేషన్కు దగ్గరలో, ఎంఆర్ ఆఫీస్కు, కోర్టుకు అన్నిటికీ దగ్గరలో ఉండేది. కానీ గత పాలకులు ఇక్కడ కొంతమంది స్వలాభం కోసము ఊరు బయట సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీసర్ కట్టించడం జరిగినది. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ ఆర్థిక మంత్రి అయిన తర్వాత డోన్ వెలుపల ఉంటే చాలా ఇబ్బంది అని చెప్పేసి ఉద్దేశంతో మన మన ఎంఆర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్కు దగ్గరలో ఆడ రెవెన్యూ క్వార్టర్స్ నందు అత్యాధునికమైన భవనం కట్టించి వాళ్ళకు సబ్ రిజిస్టర్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేసినాడు. కానీ ఇప్పుడు ఒక సంవత్సరం అయింది ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి. కానీ ప్రస్తుత పాలకులు దాన్ని కంప్లీట్ చేసి ఉంటే, ఇక్కడ కంప్లీట్ చేసి ఉంటే sub register office Dhone town నందు ఉండగలిగేది. కానీ గత పాలకుల నిర్లక్ష్యం, ప్రస్తుత పాలకుల నిర్లక్ష్యం వలన దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో పోతుంది. కానీ ఇది డోన్ ప్రజలకు చాలా ఇబ్బంది ఇబ్బంది అని తెలియ తెలియజేస్తూ దీన్ని విరమించుకొని డోన్ టౌన్లో కట్టించిన సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే రిజిస్ట్రేషన్లు మొదలు పెట్టాలని గవర్నమెంట్కు తెలియపరుస్తున్నాము.
మేము రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే బ్రిటిష్ కాలం నాటి నుంచి కూడా ఒక సిస్టమ్, ఒక వ్యవస్థ ఏర్పడినప్పుడు ఇప్పుడున్నటువంటి రిజిస్టర్ కార్యాలయానికి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఆనాడు ఎక్కడైనా కానీ దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఒకసారి ఆలోచన చేస్తే ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖల కంటే కూడా స్టాంప్స్ అండ్ రెవెన్యూ శాఖ అనేటువంటిది కీలకమైనది. ఎందుకు? ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటువంటి శాఖలలో స్టాంప్స్ రెవెన్యూ శాఖ అనేటువంటిది, రిజిస్టర్ ఆఫీస్ అనేటువంటిది కీలకం. సో ఇటువంటిది ఎన్నో వ్యాపారస్తులకు కానీ, రైతులకు కానీ, ప్రజలకు కానీ అన్ని రకాలుగా ఒక వస్తువు కొన్నా అమ్మినా దాని భద్రత ఎక్కడ సబ్ రిజిస్టర్ రిజిస్టర్ జరుగుతూనే అది ఆ కొన్న వాళ్ళకు ఒక విలువైనదిగా ఉంటుంది, అమ్మిన వాళ్ళకు విలువైనదిగా ఉంటుంది, తర్వాత ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఇటున్నారు ఎందుకు మార్చాల్సి వచ్చింది అని అడుగుతున్నారు ప్రజలంతా కూడా.
రిజిస్టర్ కార్యాలయం అంటారా, ఇంకొక కార్యాలయం కూడా ఏమైనా తరలించే అవకాశాలు ఉన్నాయంటారా?
సో ఇప్పుడు మాకు తెలిసినటువంటి మేరకు సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఎక్కడైతే తరలింపు జరిగేటువంటి కార్యక్రమం జరుగుతుందో దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ. ఎందుకంటే ఏ కారణం చేత దీనివల్ల ఎవరికి ప్రయోజనం కలుగుతుంది అని అడుగుతున్నాం. ఇక్కడ ఉండడం వల్ల నష్టం ఏమి అని అడుగుతున్నాం. అక్కడ మీరు పెట్టడం వల్ల ఎవరికి లాభము, ఇక్కడ ఉంచడం వల్ల ఎవరికి నష్టము అని చెప్పి అడుగుతున్నాం. ఒకవేళ జనాభా పెరిగింది, ఇంకా దానికి అధునాతనమైనటువంటి సౌకర్యాలు కూడా పెరిగిందనేటువంటి కారణంతో మాజీ మంత్రివర్యులు ఇదే సబ్ రిజిస్టర్ ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల ఇదే రెవెన్యూ స్థలంలో ఐదు వందల ముప్పై ఐదు బార్ బి టూ ఏ స్థలంలో ఇరవై ఒక్క సెంట్లలో కోటి రూపాయలతో కొత్త బిల్డింగ్ కట్టిస్తే అందులో మార్చడానికి ఏం ప్రాబ్లం అయింది, ఇక్కడ పెట్టడానికి ఏం ప్రాబ్లం అయింది అని మేము అడుగుతున్నాం. సో దీని వెనక ఉండేటువంటి ఉద్దేశాలు ఏంది, కారణాలు ఏంది, ఎవరికి ఉపయోగం జరిగేటువంటి కార్యక్రమం? ప్రభుత్వం కానీ పాలకులు కానీ తీసుకునేటువంటి నిర్ణయం ప్రజామోద్యంగా ఉండాలా, ప్రజల యొక్క ఆమోదమైనటువంటి రకంగా ఉండాలా, ప్రజలకు మేలు జరిగేటటువంటి రకంగా ఉండాలా. ఇది ప్రజలకు, డోన్ ప్రజలకు మేలు జరిగే రకంగా ఉంటే మేము కూడా స్వాగతిస్తాం. సో దీది పూర్తిగా మరి ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం, ప్రజలకు నష్టం జరిగిన కార్యక్రమం. ఉదాహరణకు ఈరోజు ఎక్కడో లేకుంటే డబ్బులు దొంగతనం కానీ మనం చూస్తూనే ఉన్నాం. సినిమా హాల్లో కన్నా కానీ, షాపింగ్ మాల్లో కానీ, ఆటోలు పోయేటప్పుడు కూడా. మరి లక్షల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగేటువంటి ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఇక్కడ ఉంటే, స్టేషన్ పక్కన ఉంటే అందుబాటులో ఉంటుంది, ఒక సేఫ్టీ ఉంటుంది అనేటువంటిది గత పాలకులు కానీ బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి ఈ పద్ధతిని కాదని చెప్పేసి ఈరోజు ఎందుకు మీరు మార్చాల్సి వస్తుంది? ఎవరు లాభం కోసం మార్చాల్సి వస్తుంది? ఏ కారణం చేత మార్చాల్సి వస్తుంది? ఇది సమంజసమేనా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కాబట్టి ఇది ఏ మాత్రం కూడా ప్రజలకు మేలు జరిగేటువంటి అంశమైతే కాదు, మేలు జరిగేటువంటి కార్యక్రమం కూడా కాదు. ఉదాహరణకు ఇప్పుడు రెండు కిలోమీటర్ల దూరంలో మీరు పెడితే ఇక్కడ నుంచి ముసలి వాళ్ళు కానీ, ముతుక వాళ్ళు కానీ, లేకుంటే బీద వాళ్ళు కానీ, మరి ప్రయాణ ఖర్చులు కానీ, లేకుంటే భద్రత లేని చోట ఏ రకంగా సేఫ్టీగా ఉంటుంది అనేటువంటిది ఒకసారి ఆ పాలకులు కానీ ప్రభుత్వం కానీ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్ పార్టీని, వైఎస్ఆర్ పార్టీని తీసుకు ఈ పార్టీ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. యథావిధిగా సబ్ రిజిస్టర్ కార్యాలయం పోరాటం చేస్తాం. ప్రజలకు ఏ ఒక్క ఇబ్బంది కలిగినా, ప్రజలకు ఏ నష్టం జరిగినా డోన్ నియోజకవర్గ ప్రజలు ఆనాడు మాజీ మంత్రి వర్యులు, మరి ఈరోజు ఒకసారి మీరు ఆలోచన చేస్తే కొన్ని ఏళ్ల కల సబ్ రిజిస్టర్ ఈ సబ్ కోర్టు అనేటువంటి డోన్కు మరి ఇరవై మూడు కోట్లతో సబ్ కోర్టు మాజీ మంత్రి వారు శాంక్షన్ చేస్తే ఎక్కడ కట్టించినారు? కోర్టు వెనకల కట్టించినారు తప్ప ఎక్కడో మా ఆస్తులు అక్కడ ఉన్నాయని ఇంకో చోటు ఉన్నాయని చెప్పి ఎక్కడ తరలింపు కార్యక్రమం జరగలేదు. సో ఇది పూర్తిగా మరి ప్రజా వ్యతిరేక నిర్ణయం. ప్రజలు కార్యాలయంలోనే మరి ఆఫీసు ఉండేటట్టుగా, ఇక్కడే కార్యకలాపాలు కొనసాగేటట్టుగా, ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి ప్రభుత్వ సేవలు కానీ, ప్ర ప్రభుత్వ పెద్దలు కానీ, ప్రభుత్వం కానీ మనం ఉన్నది ఎందుకు? ప్రజలకు మేలు జరిగేటట్టుగా ఉండాలి కానీ ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టుగా ఉండకూడదని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరి అందుకోసం మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తాం.
పేరు పేరు.
శ్రీరాములు, మాజీ రాష్ట్ర మీట్ కార్పొరేషన్ చైర్మన్.